నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. bayya sunny yadav ఈయన పాకిస్తాన్ టూర్ గురించి, పాకిస్తాన్లో బైక్ రైడింగ్ చేసినటువంటి వ్యవహారాన్ని మనం ఇదే హ్యాష్ ట్యాగ్ you ద్వారా అనేక సందర్భాల్లో తెర మీద తీసుకొచ్చాం. ఎప్పుడైతే జ్యోతి మల్హోత్రాకు సంబంధించినటువంటి యూట్యూబర్ను NIA అదుపులోకి తీసుకొని అనేక అంశాలు తెర మీదకి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో, స్పైగా మారినటువంటి నేపథ్యంలో, ఇటువంటి సందర్భంలో ఓవైపు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎటువంటి పరిస్థితుల్లో మనం ఇవాళ స్పైగా పెద్ద రాకెట్ని బర్స్ట్ చేసి వాళ్ళందరినీ పన్నెండు మంది అరెస్ట్ అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితి NIA పోలీసులది. వాస్తవానికి ఇప్పుడు అన్ని తిరగదోడుతుంటే అనేక అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఈ కండిషన్స్లో ఇప్పుడు bayya sunny yadav వరుసగా యథేచ్ఛగా భయం లేకుండా నిస్సిగ్గుగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వీడియోలను పెద్ద ఎత్తున యూట్యూబ్ ఛానల్ ద్వారా బయట పెట్టాం. పైగా అది ఎప్పుడో అక్టోబర్లో పోయానని కల్లిబుల్లు కబుర్లు చెప్పి ఇవాళ పాకిస్తాన్కి సంబంధించి అంటే పూర్తిగా తన స్వార్థం కోసం ఎప్పుడో పాకిస్తాన్కి వెళ్ళినటువంటి వీడియోలను ఈరోజు పాకిస్తాన్ లైఫ్ స్టైల్ని, పాకిస్తాన్కి సంబంధించినటువంటి అంశాలను తెర ముందుకు తీసుకొచ్చి భారతీయుల ముందు పెట్టి ఏం సాధిద్దాం అనుకున్నాడు అనే అంశాన్ని మనం కడిగి పడేశాం. సో ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ని ఇండియాలోకి రాగానే అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు ఎప్పటి నుంచి చెప్తూ ఉన్నారు. గతంలో సూర్యాపేట పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ మీద ఈయన మీద లుకౌట్ పోలీసులు కూడా లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు చెన్నైలో పోలీసులు మన భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనోడికి ఖచ్చితంగా దూరం తీరిందనుకోవాలి. ఎందుకంటే సమయం కాని సమయంలో ఒక ఆల్రెడీ యూట్యూబర్లు, ట్రావెల్ వ్లాగర్సు, లేదంటే కనుక వ్లాగర్సు, టూరిజం ప్రమోట్ చేసే వ్లాగర్సు స్పై ఆరోపణలతో జ్యోతి మల్హోత్రా నిర్వాకం బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా భయపడుతూ ఉన్నారు. ఇట్లాంటి నేపథ్యంలో ఎంత ధైర్యంగా ఆయన పాకిస్తాన్ వీడియోలు బయట పెట్టడం, పాకిస్తాన్ లైఫ్ స్టైల్ గురించి పొగట్టడం, పాకిస్తాన్ని అమాంతం ఎత్తేయటం, నేను పాకిస్తాన్కి వెళ్ళాలని చెప్పటం, నాకు పాకిస్తాన్ వెళ్ళాలనే ప్రయత్నం మూడున్నర దశ మూడున్నర సంవత్సరాలుగా నేను చేశానని చెప్పటం. అందుకని అప్పటి నుంచి ఎప్పుడైతే పాకిస్తాన్ వీడియోలు వరుసగా పెడుతూ ఉన్నాడో అప్పటి నుంచి భయ్యా సన్నీ యాదవ్ని కూడా అరెస్ట్ చేయాలి, NIA అదుపులోకి తీసుకోవాలి, NIA ఇతన్ని విచారణ జరపాలి, ఈయన ట్రిప్పులకు స్పాన్సర్ ఎవరు, ఈయన ట్రిప్పుల వ్యవహారం ఏంటనేది పెద్ద ఎత్తున అంటే హైదరాబాద్ టు పాకిస్తాన్ అని రాసి ఆయన తమ్నైల్స్ పెట్టి ప్రపంచానికి చూపిస్తున్నటువంటి నేపథ్యంలో NIA ఇతన్ని ఖచ్చితంగా క్షుణ్ణంగా తనిఖీ చేయాలి, విచారణ జరపాలి అనేది పెద్ద ఎత్తున నెటిజన్స్ అందరూ డిమాండ్ చేశారు, తెలంగాణ ప్రజలు డిమాండ్ చేశారు. పూర్తి స్థాయిలో భయ్యా సన్నీ యాదవ్కు సంబంధించినటువంటి వివరాల్ని NIA క్షుణ్ణంగా తనిఖీ చేయాలి, విచారణ జరపాలని చెప్పారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఏ దేశం నుంచి చెన్నైకి వచ్చాడో తెలియదు, కానీ చెన్నైకి రాగానే ఎయిర్పోర్ట్లో ఒక్కసారిగా భయ్యా సన్నీ యాదవ్కు షాక్ ఇచ్చారు పోలీసులు. ఇప్పటికే ఆయన మీద బెట్టింగ్ యాప్స్ చేస్తున్నాడనే అంశం మీద ప్రమోట్ చేస్తున్నాడని నూతన్ కల్ పోలీసులు ఇప్పటికే కేసు నమోదైంది.
మరి ఇట్లాంటి సందర్భాల్లో లుకౌట్ నోటీసులు ఇచ్చారు. మరి ఈ క్రమంలో పోలీసులకు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు పాకిస్తాన్ బైక్ ట్రిప్ పైన పూర్తిగా ఇవాళ ఇండియాకు వచ్చినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో చెన్నై ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపైన ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం రావాల్సి ఉంది. మరి NIA అధికారులే అదుపులోకి తీసుకున్నట్టుగా కొంత వార్తలు వస్తూ ఉన్నాయి. మరోవైపు సూర్యాపేట పోలీసులు అనేది కొందరు తెలుస్తూ ఉంది. కానీ గతంలో ఏదైతే బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో అప్పట్లో సజ్జనార్ సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదు చేయడంతోనే bayya sunny yadav ఏదైతే మరోవైపు భయ్యా సందీప్ అలియా సన్నీ యాదవ్ పైన బిఎస్వై అంటారు అతను ట్యాగ్ లైన్, మరి ఆ ట్యాగ్ లైన్తో బిఎస్వై పేరుతో సన్నీ యాదవ్ని కొంత సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా టెలిగ్రామ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అట్లాగే యూట్యూబ్, ఫేస్బుక్ ఇట్లా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ వీడియోలు పోస్ట్ చేశాడనే ఆరోపణల మీద అప్పట్లో టీజీఎస్ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ ట్విట్టర్ వేదికగా ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన పైన ఫిర్యాదును కొంత పోలీసులు కూడా కొంత సూర్యాపేట కమిషనరేట్లో నూతన్కల్ పోలీస్ స్టేషన్లో bayya sunny yadav పైన పోలీసులు కేసు నమోదు కూడా చేశారు. మరి అప్పట్లో IT చట్టం కింద టూ థౌజండ్ టూ థౌజండ్ ఎయిట్లోని triple one oblique two, three one eight oblique four, forty six read with sixty one oblique two B N S చట్టాల కింద, అట్లాగే three four T G T S G A sixty six oblique C, sixty six oblique డితో ఇట్లా అనేక సెక్షన్ల కింద bayya sunny yadav మీద కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి bayya sunny yadav పరారీలో ఉన్నాడు, లుకౌట్ నోటీసులు ఇచ్చారు, అతను అరెస్ట్ చేసి తీరుతామని సూర్యాపేట పోలీసులు చెప్పారు. ఇక్కడ ఖచ్చితంగా bayya sunny yadav చేసినటువంటి వ్యవహారం అంతా ఇంత కాదు. అంటే బెట్టింగ్స్ పేరుతో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం, యువతను పక్కదారి పట్టించడం, యువతకు హాని కలిగించే విధంగా యూట్యూబ్ పేరుతో యూట్యూబర్గా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నటువంటి bayya sunny yadav ఖచ్చితంగా ఇప్పుడు బెట్టింగ్స్ తోటి అందరి జీవితాలతో ఆడుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సన్నీ యాదవ్ గత కొన్ని సంవత్సరాలుగా యూట్యూబ్ నడుపుతున్నాడు, బైకింగ్ బైక్ సంబంధించినటువంటి రైడ్స్ చేస్తూ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. ఆయన వీడియోస్ చేస్తూ చాలామంది సబ్స్క్రైబర్లు పొందినటువంటి పరిస్థితి, డబ్బులు కూడా యథేచ్ఛగా స్వార్థపూరితంగా సంపాదిస్తున్నారు. అందుకని ఇప్పుడు నేను ఎందుకు స్వార్థపూరితం అని పదే పదే అంటున్నానంటే, ఆయన సమయం కాని సమయంలో పాకిస్తాన్ సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఇప్పుడు తెర మీద చూపించాల్సినటువంటి అవసరం ఏంటి అనేది ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా చాలామంది టూరిస్టులు ఉన్నారు, చాలామంది వ్లాగర్స్ ఉన్నారు. ఒక రకంగా నాన్ వేసిన ప్రపంచయాత్రికుడు ఆయన కూడా వెళ్ళాడు పాకిస్తాన్కి, కాదంటలేదు. కానీ ఆయన పాకిస్తాన్కి ఒకదానికి వెళ్ళాలా, అన్ని రాష్ట్రాలు తిరిగాడు. ఇక్కడ జ్యోతి మల్హోత్రా లాగా bayya sunny yadav కూడా కేవలం పాకిస్తాన్కే వెళ్ళాలి, పాకిస్తాన్కే వెళ్ళాలని వాళ్ళ ఎంబసీలకి వీసాల కోసం ప్రయత్నాలు చేసి నెలల పాటు తిరిగి అక్కడే బైకును పెట్టి ఇట్లా అవసరం ఏంటి అనే చర్చ, అవసరం ఏంటి అనే ప్రశ్న ఇవాళ చాలామంది భారతీయుల్లో వస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ అతన్ని NIA విచారించాలని డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది ఎన్ఐఏకి మెయిల్స్ రూపంలో ఫిర్యాదులు చేశారు. మరోవైపు నేను చేసినటువంటి వీడియోస్ కూడా కింద నాకు కూడా కామెంట్స్లో పెట్టారు, ఖచ్చితంగా మీరు ఎన్ఐఏకి విచారణ చేయమని కోరండి, NIA ఖచ్చితంగా ఇతను విచారణ జరపాలి, ఇతను ట్రిప్పులన్నింటినీ మీద విచారణ జరపాలని. అంత డిమాండు, అంత ఆరోపణలు ఈయన మీదకి వచ్చినప్పటికి కూడా యథేచ్ఛగా వీడియోలు పెడుతున్నాడు, యథేచ్ఛగా సెల్ఫీ వీడియోలు పెడుతున్నాడు.
Good morning from Lahore. ఈరోజు ప్లాన్స్ ఏంటంటే ఏం లేదు, ఇక్కడ దగ్గరలో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్లో ఒక యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీకి ఒక అన్నని గెస్ట్ లాగా ఇన్వైట్ చేశారనమాట. ఆయన చెప్పింది కదా, సో నువ్వు కూడా వస్తే బాగుంటుంది, వచ్చేసి పాకిస్తాన్లో యూనివర్సిటీ ఎట్లుంటుందో అది కూడా చూడొచ్చు. అండ్ అంతే నా గురించి కూడా వాళ్ళకి చెప్పిరంట యూనివర్సిటీ వాళ్ళకి, వాళ్ళు కూడా అయ్యో పక్కా ఇన్వైట్ చేయండి అది ఇది అని చెప్పేసి చెప్పిరంట. ఇంకా నేనైతే ఈ అన్న తరపు నుంచి అట్లా వెళ్తున్నాను అనమాట. అండ్ నాకు కూడా ఒకసారి వెళ్ళి యూనివర్సిటీలో చూడాలని ఉంది. నిన్న వచ్చేటప్పుడు కూడా మనం ఒకరితో మాట్లాడడం చేశారు కదా, నా బండి పక్కన ఆగి ఎవరో చెప్పారు చూడండి,
Karachi?
नहीं भैया, मैं इंडिया से।
कहाँ से?
इंडिया इंडिया क्या इंडिया, हैदराबाद से।
रहीम यार खान। इंडिया।
మా యూనివర్సిటీ ఉంది పోదాం పదా అని చెప్పేసి దగ్గరలోనే, ఆ యూనివర్సిటీ కాదు బట్ వేరే యూనివర్సిటీ వెళ్ళేసి అక్కడ ఏం చేయాలో ఏందనేది అయితే నాకు నిజంగా ఇప్పటికి కూడా తెలియదు. ఇప్పుడు నేను వెళ్ళి అన్నని కలిస్తే లెవెన్ ఓ క్లాక్ ఏమో ఉంది కరెక్ట్గా అది మీటింగ్. మేమైతే ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అయింది. నేను ఎయిట్ థర్టీకే వెళ్తున్నా ఇక్కడ నుంచి. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి ఒకసారి బైక్స్ వాష్ చేయించి అట్లా యూనివర్సిటీలోకి అయితే వెళ్దామని చెప్పేసి ఉన్నా. నా బైక్ అయితే మాత్రం మంచిగానే ఉంది, వాష్ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నా. సో ఇది అనమాట ప్లాన్స్. సో ఫస్ట్ అయితే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి ఆ అన్నను కనుక్కుందాం అసలు ఫస్ట్ ఏంది మ్యాటర్, ఎట్లా ఏంది అనేది. దాని తర్వాత మీకే అర్థమవుతుంది అక్కడ మ్యాటర్ ఏందనేది. సో ఇంకేం లేట్ చేయకుండా ఈరోజు అయితే మన బ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాం.
జై శ్రీరామ్. సో ఇప్పుడైతే నేను ఇంకా ఒక లొకేషన్ చెప్పిరని చెప్పాను కదా, ఆ లొకేషన్ మా మీటింగ్ పాయింట్ అది. ఆ మీటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నా కలవడానికి. జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఈ కెమెరాలో ఏదో ఒక సెట్టింగ్ చేంజ్ అయినట్టుంది, వాయిస్ అంతా కొంచెం ఎట్లనో వెరైటీ వస్తున్నది, నాకు అర్థం కావట్లేదు. సెట్టింగ్ చేంజ్ చేయాలి తర్వాత. లాహోర్లో అయితే మాత్రం ఇట్లా ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంటుంది, బైక్స్ ట్రాఫిక్ చాలా ఎక్కువ. చూసారు కదా మొత్తం ఇది అన్నీ ఒకటే లాంటి బండ్లు చూడండి. మన నాన్న వాళ్ళు చిన్నప్పుడు వాడిన బండ్లు వీళ్ళు ఇప్పటికీ వాడుతున్నారు. నేను ఎవరు చూడండి, మహానుభావుడు పల్లీలు పట్టుకొని పరిగెత్తుండ్రు ఉదయాన్నే. సో ఇంకా మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అన్న ఇక్కడే వెయిట్ చేస్తున్నాడు లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ ఎక్కడబ్బా, ఓకే నాకు తెలిసి కూడా లోపలికి వెళ్ళాలేమో. అందరు జా సక్తే అభి కోయి బడా గాడి ఆయా ఇధర్? Okay okay okay. Hi భయ్యా.
Finally, finally. Hello, bro.
Hi bro,
<laughs> How are you?
I'm good and you?
Finally, welcome to Pakistan on your bike.
Thank you, thank you so much bro.
<laughs> The very first. So, guys, so how are you?
Good good bro, all good bro.
How are you feeling on your bike in Pakistan?
<laughs> Yeah, I'm feeling like I'm riding in Mars.
Wow, <laughs> it's amazing.
<laughs>
So let's go for a breakfast. Then we have to go there. Uh, okay, it's uh, let, uh, you follow me.
Okay okay bro.
A big bike. I have a small bike.
No no bro, it's a powerful machine.
Uh, yes, but riding from out of city, coming here, it's really hard.
I just have to put my.
It's R one right bro or R six? Okay
Uh, in Pakistan, R one is not so uh, popular, or R one is not. This one is the most popular bike in Pakistan.
okay.
It's easily, it can be sold easily. Uh, uh, it can it, it can be maintained easily.
పాకిస్తాన్లో ఇది ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు అంట. అండ్ ఈజీగా ఒకవేళ అమ్మేయాలంటే అప్పటికి ఈజీగా వెళ్ళిపోతుందంట.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్ పేరుతో ఇప్పటికే అనవసరం అనేక మంది అమాయకుల్ని బుగ్గిపాలు చేశాడు. కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. అయినప్పటికి కూడా ఏమి తెలియనట్టుగా, ఏమి పట్టి పట్టినట్టుగా, ఒక సమాజం మీద బాధ్యత లేకుండా, బాధ్యతారహితంగా, ఒక రకంగా ఇప్పుడు భారతదేశం ఒక థ్రెట్ లాగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇట్లంతా కూడా చుట్టుముడుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు పాకిస్తాన్ గురించి పొగడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అంటే నువ్వు భారతీయుడివా లేకుంటే ఇంకెక్కడైనా వేరే జాతికి చెందినటువంటి వాడివా? అక్కడికి వెళ్ళి జై శ్రీరామ్ అంటే ఏంటి? అసలు పాకిస్తాన్కి వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వస్తుంది? సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆయన మీద కేసు నమోదు చేశారు, చెన్నైలో అదుపులోకి తీసుకున్నారు. సో యాక్చువల్గా కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళపైన పోలీసులు ఎప్పటి నుంచో ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు. ఒకసారి భయ్యా సన్నీ యాదవ్కి సంబంధించి నేను పాకిస్తాన్ ట్రిప్ గురించి మాట్లాడుతున్నా కాబట్టి పాకిస్తాన్ ట్రిప్ గురించి నేను మీకు వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. సో రీసెంట్గా bayya sunny yadav Hyderabad to Pakistan అని చెప్పి మొదటి డే వన్ అని కూడా పెట్టాడు. అక్కడ కాలేజ్ ఉందని లాహోర్లో, మరోవైపు లాహోర్ కాలేజీకి ఈయనేదో ఇన్వైట్ చేసినట్టుగా ఈయనేదో గొప్పగా ఫీల్ అయిపోయి ఈయన చెప్పుకొచ్చేది ఏంటంటే నేను మొదటి భారతీయుని, అంటే బైక్ పైన, ఇండియన్ బైక్ పైన పాకిస్తాన్కి వెళ్ళినటువంటి మొట్టమొదటి ట్రావెల్ బ్లాగర్. అది ఈయన ఆ బిరుదు కావాలి, ఆ బిరుదు కోసం ఏం చేయడానికి సిద్ధం. అందుకనే ఇవాళ పాకిస్తాన్ వాళ్ళు మన సివిలియన్స్ మీద, మన ఆర్మీ మీద, మన ఆర్మీ బేస్ క్యాంపుల మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఇవన్నీ కాదని మనం ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం మనం టెర్రరిజంని అంతమొందిస్తూ ఉంటే ఈయన మాత్రం పాకిస్తాన్కి వెళ్ళానని ఒక బిరుదు కావాలి. అవసరమా? పాకిస్తాన్కి వెళ్ళానని చెప్పుకుంటే మీకు ఏమైనా లాభమా? నీకేమైనా కిరీటం వస్తుందా? ఏమొస్తుంది? ఇప్పుడు జ్యోతి మల్హోత్రా ఎపిసోడ్ బయటకు వచ్చినాక ఆమెకు సంబంధించినటువంటి అకౌంట్లు తిరగదోడుతుంటే ఆమెకు సంబంధించి దాదాపుగా సెన్సిటివ్ డేటాని ఆమె వీడియోలు చేసి ఐఎస్ఐ ఇంటర్ సర్వీస్ ఏదైతే ఇంటెలిజెన్స్ ఉందో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏజెంట్లకి పంపినటువంటి ఆల్మోస్ట్ ఫోర్టీన్ టెరాబైట్స్ సంబంధించినటువంటి డేటా ఇచ్చినట్టుగా కొంత ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే హిస్సార్ పోలీసులు క్లారిటీ ఇస్తున్నారు. సో ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ను కూడా ఇప్పుడు చెన్నైలో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన పాకిస్తాన్కి పోయినప్పుడు ఎంత సంబరపడ్డాడో మీకు చూపిస్తా. ఇది bayya sunny yadav పాకిస్తాన్ పోయినప్పుడు చెప్పినటువంటి వీడియో. ఒకసారి ఆయన ఏమంటాడు చూడండి.
ఏదైతే ఉన్నాయో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసినాయి. మీరు చూసారు కదా లాస్ట్ వీడియోలో నన్ను పాకిస్తాన్ వెళ్ళనీయకుండా మళ్ళీ ఆపేసారు, పర్మిషన్ లేదు, ఇంకా కొన్ని ఎక్స్ట్రా పర్మిషన్.
నా మొదటి ప్రశ్న అదే, అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు వెళ్ళినటువంటి వీడియోలు ఇప్పుడు పెట్టాల్సినటువంటి అవసరం ఏంటి? అంటే మీరు పాకిస్తాన్ ఐఎస్ఐ ప్రాపగాండా ఏమన్నా చేయదలుచుకున్నారా భారత్లో? ఇది ప్రధానమైనటువంటి మొదటి క్వశ్చన్. ఎందుకంటే ఐఎస్ఐ ప్రధానంగా పాకిస్తాన్ సంబంధించినటువంటి ప్రాపగాండా చేయడానికి ఇండియాలో ఒక పెద్ద ఒక ఒక పెద్ద మాఫియా లాగా ఏర్పడి ఒక టీమును సెట్ చేసుకుంటున్నారు. జ్యోతి మల్హోత్రా తర్వాత తెలుగు ట్రావెల్ బ్లాగర్ కూడా ఆయనతో పాటు తిరిగినటువంటి వ్యవహారంలో ఆయన్ని కూడా కొంత విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందనే డిమాండ్ వచ్చింది. ఇప్పుడు bayya sunny yadav కూడా పాకిస్తాన్ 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 పైన ప్రేమ కురిపిస్తుంటే ఇదేమన్నా పాకిస్తాన్ మీద ఇండియన్స్ని మీద ఒక విష ప్రచారం లాగా ఏమన్నా bayya sunny yadavని ముందు పెట్టి ఏమన్నా ఎవరన్నా ఆపరేట్ చేస్తున్నారా? మరి ఎందుకు పాకిస్తాన్ గురించి ప్రేమ ఒలకబోస్తున్నారు? ఎందుకు పాకిస్తాన్ గురించి భారతీయులకు చెప్పాల్సినటువంటి అవసరం ఏంటి? ఏంటి ఏమన్నా దీని వెనకాల ఏమన్నా కుట్ర ఉందా? అంటే ఇప్పటికే జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు కూడా ఒక ఎజెండా లాగా ఆమెని కొంత ఫోకస్డ్గా పెట్టి ఇవాళ వాళ్ళ ఐడియాలజీని అంతా కూడా ఇండియా ఇండియన్స్ మీద రుద్దుతూ ఉంటే దాన్ని మన NIA వాళ్ళు గుట్రట్టు చేసినటువంటి పరిస్థితి, ఆమెను అదుపులోకి తీసుకొని విచారిస్తుంటే ఆమె లింకులన్నీ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఏకంగా పాకిస్తాన్ తీసుకెళ్లి పెళ్లి చేసుకోమని కోరినటువంటి ఘన చరిత్ర జ్యోతి మల్హోత్రాది. మరి ఇప్పుడు నీ చరిత్ర ఏంటిది? నువ్వెందుకు పాకిస్తాన్ గురించి చెప్పాలా? నువ్వు జై శ్రీరామ్ అని నినాదం చేస్తే సరిపోదు, వాళ్ళ గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ అంటే ఒక రకమైనటువంటి ఒక శత్రు దేశం, శత్రు దుర్భేద్యం అది. అక్కడ పోయి నువ్వు ఏం చూపించాలనుకుంటున్నావు? లాహోర్ సరే నార్మల్ పరిస్థితుల్లో చూపించారంటే ఎవరైనా స్వాగతిస్తారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు చూపించాల్సినటువంటి అవసరం ఏంటి?
Hi friends, welcome to my channel. This is bayya sunny yadav and good afternoon from Amritsar. ఇప్పటి వరకు మీరు చూసిన వీడియోస్ ఏదైతే ఉన్నాయో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసినాయి. మీరు చూసారు కదా లాస్ట్ వీడియోలో నన్ను పాకిస్తాన్ వెళ్ళనీయకుండా మళ్ళీ ఆపేసారు, పర్మిషన్ లేదు, ఇంకా కొన్ని ఎక్స్ట్రా పర్మిషన్స్ ఒక రెండు ఆఫీసుల దగ్గర నుంచి మెయిన్ ఆఫీసుల నుంచి తీసుకురమ్మని చెప్పేసి నన్ను పంపించేసారు. సో అప్పుడు నేనేం చేసిన, బైక్ ఇక్కడ పెట్టేసి నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయి పర్మిషన్ తీసుకొని, అండ్ అంతే నేను కొన్ని బ్లాగ్స్ కూడా చేసిన, ట్రైన్ జర్నీ చేసిన, బస్ జర్నీ చేసిన. సో అవన్నీ ఇప్పుడు నేను పెట్టట్లేదు.
సో ఇదంతా మనం చూసాం, ఆయన ఎంబసీకి పోయింది, ఇదంతా కూడా మనం చూసాం.
అవన్నీ పర్మిషన్ అయితే అడిగినా వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకోండి అని చెప్పేసి చెప్పిండు. అందుకని చెప్పేసి ఇంకా లోపల ప్రాసెస్ ఎట్లుంటుందో మీ అందరికి చూపించాలని చెప్పేసి చూపిస్తాను అనమాట. స్టాంపింగ్ అంతా చేసేసిన తర్వాత వాళ్ళకి ఇంకా ఒక ఫోటో కూడా తీసుకున్నారు ప్రూఫ్ కింద.
ఇప్పుడు వాడి ఎంబసీ మనకు అవసరమా? ఎంబసీకి పోవాలంటే రూల్స్ మనకు అవసరమా? ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ బార్డర్లో అంత సెన్సిటివ్ ఏరియాలో నువ్వు ఇక్కడ వీడియోలు తీసి ఏం చెప్పదలుచుకున్నావు? ఎవరికి చూపించాలనుకున్నావు? వాడితో పాకిస్తాన్ ఆర్మీతో ఇది బైక్ ఎంత కాస్టు, ఈ బైక్ ఏంటిది, నువ్వు ఇండియాకు వస్తున్నావు, ఇండియానా నువ్వు అంటే వాళ్ళతోటి పొగిడించుకునేంత దౌర్భాగ్యంగా నువ్వు bayya sunny yadav ఉన్నాడా? అవసరమా?
नमस्ते।
हैदराबाद से आए।
హైదరాబాద్.
कौन सी है?
బైక్ బిఎండబ్ల్యూ కా.
Wow.
कितने का है?
బిఎండబ్ల్యూ వీడికి ఒక్కటి తయారు చేసి ఇచ్చింది
Thirty lakhs.
Thirteen lakhs?
Three zero yeah
thirteen lakhs
Thirty lakhs.
yeah.
Wow.
B M W కా బైక్.
నువ్వు బైక్ నడపటం అనేది ఒక ప్యాషన్ అయి ఉండొచ్చు, దాన్ని వేసుకొని ఇండియా తిరుగు, సౌత్ ఇండియా తిరుగు, నార్త్ ఇండియా తిరుగు, లడఖ్కి వెళ్ళు, ఎన్నో అడ్వెంచర్స్ ఇండియాలో చేయొచ్చు. అవన్నీ కాకుండా పాకిస్తాన్కి వెళ్ళాను పాకిస్తాన్కి వెళ్ళాను మొదటి ఇండియన్ ఏంటి వెళ్తే ఏమన్నా గొప్ప? వెళ్తే ఇంకొక రెండు వందల కిలోమీటర్లు వెయ్యో రెండు వేల కిలోమీటర్లు బండి నడుపుండొచ్చు. ఇక్కడ దీంట్లో గొప్ప ఏం లేదు, రోడ్డు మీద వెళ్తావు, దాంట్లో గొప్ప ఏముంది? నువ్వు ఒక అడ్వెంచర్ చెయ్యి, ఒప్పుకుంటా, ఆఫ్ రోడ్ బైక్ తీసుకుని అడ్వెంచర్ చెయ్యి, దాన్ని చెప్పుకో గొప్పగా. లేకుంటే ఏమన్నా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కినంత సంతోషపడుతున్నాడు పాకిస్తాన్కి వెళ్తుంటే. వా వాడితో మాట్లాడతాడు, అక్కడ అవసరమా లాహోర్ చూపించాల్సిన అవసరమా చూడండి.
కూర్చొని మనం పరేడ్ చేసేది. సారీ, ఎనిమిది నెలల నుంచి, ఎనిమిది సంవత్సరాల నుంచి కాదు, ఎనిమిది నెలల నుంచి రైడ్ చేయకుండా ఏం చేయకుండా జస్ట్ దీనికోసం. అండ్ పాకిస్తాన్లో మన
అతను వాడు చెప్పుకుంటున్నాడు జస్ట్ దీనికోసం పాకిస్తాన్లో ఎంట్రీ కోసం ఎనిమిది నెలల నుంచి ఆయన వ్లాగింగ్ కూడా చేయకుండా ఆపుకున్నాడు. ఇక ఎంత అంటే పాకిస్తాన్ జపం ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లే యూట్యూబర్లందరూ కూడా. ఎందుకు పాకిస్తాన్ జపం చేసి ఏం సాధిద్దామని, ఎవరికన్నా ఉద్ధరిద్దామనా? ఇక్కడ ఇండియాలో బెట్టింగ్ యాప్స్ పేరుతో కుటుంబాలను కుటుంబాలను ముంచేశాడు. ఇప్పుడేమో పాకిస్తాన్ చూపించి వాళ్ళ ప్రచారం చేస్తున్నాడు. అసలు పాకిస్తాన్ స్ట్రీట్స్ చూపించాల్సినటువంటి అవసరం ఏంటి? ఎవరు అడిగారు నేను చూపించమని? ఎవరన్నా అడిగారా మా మాకు పాకిస్తాన్ చూపించు, నువ్వు అది చూపించు అని నీకు ఎవరన్నా అడిగారా? పాకిస్తాన్లో స్పెషాలిటీస్ ఏమన్నా ఉన్నాయని చూపించమన్నారా? మనకు పాకిస్తాన్ ఎట్లుంటే మనకెందుకు రా భయ్? నువ్వేమన్నా ఇండియన్స్ ఎవడు పాకిస్తాన్కి ఓట్ల ఇప్పుడైతే ఏంటి దానివల్ల మన మనకు వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి పాకిస్తాన్ చూపించడం వల్ల? నీకేమన్నా యూట్యూబ్లో పైసలు వస్తాయేమో, ఇండియన్స్కి అయితే ఏమరగదు. నీ నీ సెల్ఫ్ కోసం, నీ డబ్బుల కోసం నువ్వు వెళ్ళు. నువ్వు పాకిస్తాన్ కాకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళు. నువ్వు దానిని వ్లాగ్ చేసి యూట్యూబ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అది నీ వ్యక్తిగత ట్రిప్గా ఉండాలి. దాన్ని నీ వ్యక్తిగత ట్రిప్ని నీ వ్యక్తిగత స్వ స్వ అంటే దాన్ని నీ నీ యొక్క వ్యక్తిగతంగా నీ యొక్క ఐడియాలజీని, నీ ప్రాపగాండాని ఇక్కడ ప్రజల్లోకి ఇండియన్స్ మీద రుద్దాల్సినటువంటి అవసరం లేదనేది నా పాయింట్.
బైక్ పెట్టి ఎక్స్ప్లోర్ చేయడం కోసం.
ఏంది ఎక్స్ప్లోర్ చేసేది? బొంగ ఎక్స్ప్లోర్ చేస్తావు లాహోర్లో నువ్వు. ఆడ మట్టి రోడ్లు, వీడెవడో ఈడిఏ ఏజెంట్, వాడెవడో ఫ్రెండ్ అట, వాడు కార్లో ఇటు కూర్చొని పోతున్నాడు.
ने सुना होगा कि नाश्ता जो है लाहौर वो जो ना सुबह किया जाता है, ठीक है। तो आज आपको लाहौर का।
సో ఇక్కడ నుంచి అయితే స్ట్రైట్ వెళ్ళిపోయి మనం కార్ పార్క్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం.
ఆ గల్లీలు, ఆ రచ్చ ఏంది అవసరమా
ఇదే షాప్ అన్నమాట, బాగా ఫేమస్ అంట. వెయ్యి కన్నా ఎక్కువ ఫుడ్ వెరైటీస్ ఉంటాయి అంటే ఇక్కడ. ఒక్కొక్కరు తిన్నా కూడా మూడు సంవత్సరాలు పడితే తినాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తింటే కూడా. ఇక్కడ చూడండి.
అంటే ఇండియాలో లేని వెరైటీస్ పాకిస్తాన్లో దొరుకుతాయి మనోడికి. సో ఇట్లా మొత్తం మీద అయితే మాత్రం సూర్యాపేట పోలీసులు అరెస్ట్ చేశారా లేదంటే NIA పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారా అనేది కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే పాకిస్తాన్ ట్రిప్పుల గురించి ప్రధానంగా పదే పదే వరుసగా వీడియోలు పెట్టడం, ఇప్పుడు సెన్సిటివ్గా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ నేపథ్యంలో సెన్సిటివ్గా ఆయన పాకిస్తాన్లో తీసినటువంటి వీడియోలన్నింటినీ కూడా ఇప్పుడు పబ్లిష్ చేయటం వెనుక ఏదో కుట్రపూరితంగా ఉంది అనేది అనుమానం వ్యక్తమవుతున్నటువంటి సందర్భంగానే ఇప్పుడు ఖచ్చితంగా NIA అదుపులోకి తీసుకుంది భయ్యా సన్నీ యాదవ్ని అనేది తెలుస్తుంది. చెన్నై ఎయిర్పోర్ట్లో రాగానే అక్కడి నుంచి అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసిన తర్వాత కూపీ లాగుతుంటే ఒక్కొక్క అంశాలు తెర మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నిజంగానే ఈయన వెనకాల ఏమన్నా ఒక కుట్రపూరితంగానే పాకిస్తాన్ వీడియోలు పబ్లిష్ చేయాల్సి వచ్చిందా, లేదంటే ఈయన నార్మల్ ట్రావెల్ వ్లాగ్లో భాగంగానే ఇదంతా చేశారా, లేకుంటే ఎందుకు పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఒలకబోస్తున్నాడు, ఇదంతా కూడా మొత్తం క్షుణ్ణంగా విచారణ జరిపితే, ఫోరెన్సిక్ ఎంక్వైరీ చేస్తే తెలిసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద NIA ఒక రకంగా భయ్యా సన్నీ యాదవ్కి షాక్ ఇచ్చింది. మరోవైపు ఇప్పుడు NIA పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కాబట్టి నెక్స్ట్ దాని తదనంతరం సూర్యాపేటకు సంబంధించినటువంటి పోలీసులు కూడా భయ్యా సన్నీ యాదవ్కి సంబంధించి ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో కొంత బెట్టింగ్ యాప్స్ మీద కూడా కొంత సూర్యాపేట పోలీసులు కదిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడో చెప్పారు క్లియర్గా పోలీసులు దేశంలోకి ఎప్పుడు అడుగు పెట్టినా అరెస్ట్ చేస్తాము, సూర్యాపేట పోలీసులు గతంలోనే క్లారిటీ ఇచ్చారు. అంటే ఈజీగా డబ్బు సంపాదించాలనే ఒక వైట్ కాలర్ అఫెన్స్ లాగా ఇప్పుడు యూట్యూబర్స్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా బెట్టింగ్ యాప్స్ పైన ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా సీరియస్గా డబ్బులు పోగొట్టుకున్నటువంటి వ్యవహారం, చాలామంది కుటుంబం చిన్న భిన్నం అవుతున్నటువంటి నేపథ్యంలోనే పోలీసులు స్పందిస్తూ బెట్టింగ్ యాప్స్ను ప్రచారం చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ మీద చాలా సీరియస్ యాక్షన్లు తీసుకుంటారు, అనేక సెక్షన్ల మీద కేసులు నమోదు చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు NIA విచారణ తదనంతరం ఇప్పుడు నెక్స్ట్ సూర్యాపేట పోలీసులు కూడా రంగంలో దిగే అవకాశం ఉంటుంది. నూతనకల్ మండలం కేంద్రంలోనే భయ్యా సన్నీ యాదవ్ గత కొన్ని ఏళ్లుగా బైక్ రైడ్ చేస్తూ ప్రపంచం చుట్టూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పాకిస్తాన్ నుంచి బయటికి వచ్చిన తర్వాత, అంటే ఆ వీడియోలో ఆ వ్యవహారం NIA విచారణ తర్వాత నెక్స్ట్ బెట్టింగ్ యాప్స్ మీద కూడా సూర్యాపేట పోలీసులు కూడా విచారణ జరిపే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు విచారణలో అనేక అంశాలు తెలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ విచారణ జరుపుతున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి అంశాలు తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది? నిజంగానే పాకిస్తాన్ ట్రిప్లు వెనకాల ఎవరి కుట్ర దాగుంది? నిజంగానే ఇదంతా స్పాన్సర్డ్ ట్రిప్పులుగానా, లేకుంటే ఒక రకమైనటువంటి ప్రాపగాండా చేయడానికే పాకిస్తాన్కి సంబంధించినటువంటి వీడియోలను ఇప్పుడు bayya sunny yadav పబ్లిష్ చేస్తున్నాడు? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.